హాయ్ అండి, నేను సూర్యకుమారిని. బాగున్నారంతాని? దేవుని దయవల్ల మేమంతా బాగున్నాము. ఈరోజు హార్వెస్ట్ వీడియో అండి. నేను అసలు ఈరోజు మట్టి కలపడము, మొక్కలకి ఎలాగా ఎన్ని పాళ్ళలో ఏ పాళ్ళలో కలపడము అది మీకు ఆ వీడియో పెడదాం అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను కాయగూరలు హార్వెస్ట్ చేశాను కనుక నేను ఇప్పుడు హార్వెస్ట్ వీడియో పెడుతున్నాను. వర్షాలు పడుతున్నాయి చక్కగాని, మరి గార్డెన్ అంతా పచ్చగా చాలా బాగుంది. అనుకోకుండా సీతాఫలాలు ఒకటి పండుతున్నాయండి. కాదంటే సైజు పెరగట్లేదు. దానిమ్మ పళ్ళు ఇదిగో చూసారా, దానిమ్మకాయలు సైజు, దానిమ్మకాయల సైజు ఓకే అండి. సీతాఫలాల సైజు మాత్రం పెద్దగా పెరగట్లేదు. కారణం ఏంటి అంటే నేను ఎగ్గాయలు ఇవ్వట్లేదండి, ఇవ్వలేకపోతున్నాను, టైం దొరకట్లేదు. దానివల్ల మొక్కలు చక్కగా అన్నీ పూత వస్తున్నాయి, కాపు వస్తుంది. కాదంటే కొంచెము సైజు పెరగట్లేదు. తప్పనిసరిగా ఎగ్గాయలు ఇవ్వడం అనేది చాలా అవసరం అనేది నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ మీద తెలుస్తుంది. ఇప్పుడు సీతాఫలాల చెట్టుని కూడా కాయలు చాలా ఉన్నాయి, కానీ పెద్ద సైజు పెరగట్లేదు. అది ఇప్పుడు నాకు అర్థమైంది. చూసారా, పట్టుకుంటే చేతిలోకి వచ్చేస్తుంది, పండిపోయిందండి చిన్న కాయే. ఇలాగే ఉన్నాయి కాయలన్నీ కూడా చట్నీ. కొన్ని తయారైనవి, కొన్ని తయారవ్వాల్సి ఉన్నవి, అవి కూడా కోస్తూ, తర్వాత జాంకాయలు అండి, నిమ్మకాయలు, ఇలాగ అన్ని కాయలు మనకి గార్డెన్లో చక్కగా ఇప్పుడు హార్వెస్ట్ చేయడానికి దొరికింది. ఇదిగో సీతాఫలం చెట్టు చూసారా, ఇలా మీకు చూపిస్తున్నాను. ఇది టెర్రస్ గార్డెన్లోనండి, ఏ పొలాల్లోనే కాదు, నేల మీద కాదు, టెర్రస్ గార్డెన్లో మనము చక్కగా పండించుకోవచ్చు. అది ఎంత పెద్ద కుండీలు అనే కాదు, మట్టిని బట్టేనండి మనకు దొరుకుతుంది. కాదంటే ఇప్పుడు నా ఈ సీతాఫలాల చెట్లు నేను దీంట్లో మడిల్లో వేసాను. ఆ మడిల్లోంచి ఒక్కొక్కసారి నేను కొమ్మలు కట్ చేసేస్తూ ఉంటాను, తర్వాత మళ్ళీ చిగురు పెట్టుకుంటూ వచ్చేస్తుంటాయి. అలాగా సీతాఫలాలు నేను హార్వెస్ట్ చేస్తున్నానండి. కాకపోతే దానిమ్మకాయలు కూడా ఇదిగోండి, ఇక్కడ దానిమ్మకాయలు ఇవి కూడా నేను హార్వెస్ట్ చేస్తున్నాను. మరి చాలా ఉన్నాయి దానిమ్మకాయలు కూడా, కానీ ఒక 3-4 కాయలు సైజు బాగున్నాయి, పెద్దగా అయినాయి, అవి మాత్రమే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి ఆనపకాయలు, మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా ఆనపకాయలు. అక్కడ కోసినవి కాకుండా మళ్ళీ ఇటు పక్కకి ఉన్నాయండి, ఒక 3 ఆనపకాయల దాకా దొరికినాయి. కానీ ఇదేమో నాకు ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు పెట్టేసాను. ఈ కొయ్యడానికి ఇప్పుడు ఈ ఆనపకాయలు హార్వెస్ట్ చేయడానికి లోపలికి వెళ్ళడం అంటే నాకు చాలా కష్టమైపోయింది. అది నేను ఇప్పుడు ఆ కాయలు వదిలేలేను, అలాగని చెప్పి లోపలికి వెళ్ళాలంటే చాలా భయం వేస్తుంది. ఎన్ని ముళ్ళు ముళ్ళు అండి. ఎలాగో మీద కష్టపడి లోపలికంటే వెళ్ళి కొయ్యడం అని అంటాం కంటే లాగేసానండి. తిప్పేసి ఇలా రౌండ్ రౌండ్గా తిప్పేసి లాగేసాను. ఎందుకంటే కట్ చేయడానికి నా చెయ్యి అంత మొదలు దాకా వెళ్ళేలా లేదు, దగ్గరికి వెళ్ళడానికి అవకాశం లేదు, చాలా కష్టపడాల్సి వస్తుందండి. కత్తిరితో కత్తిరించకుండా నేను ఇలా రౌండ్ రౌండ్గా తిప్పేసి లాగేసాను. దాన్ని బట్టి కొమ్మ కూడా తెగిపోయి వచ్చేసింది. మరి ఏం చేయను, కాయలు వదలడానికేమో మనసు ఒప్పట్లేదు, అక్కడ దాకా చేయి వెళ్ళట్లేదు, నిచ్చెన వేసుకోవడానికి వీలుగా లేదు. అందుకని ఇంకా ఆ పని చేయవలసి వచ్చిందండి. మేము ముఖ్యంగా పందిర్లు వేసుకోవాలండి. నేను ఆ పందిర్లు వేయకపోవడం వల్ల ఇలాగ నేను ఈ ఫెన్సింగ్కి నేను ఆనపాదిని పాకించేయడం వల్ల కొయ్యడం చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు నాకు గార్డెన్లో పని ఏంటి పెండింగ్ ఏంటంటే ఇనప రాడ్లతోటి పందిర్లు వేయించుకోవాలనుకుంటున్నాను. ఆల్రెడీ ఇప్పుడు నేను వాటరు చూసారా, కాయ ఇదిగోండి, అది ఆకులతో పాటు తెంపేసానండి. ఇంకొక కాయ ఉంది అటు పక్కన, మా హస్బెండ్కి వస్తున్నారు ఇంకొక కాయ. నేను డ్రిప్ సిస్టమ్ పెట్టించుకున్నానండి. మా గార్డెన్ పెద్దది కాబట్టి నాకు గట్టిగానే ఖర్చు అయింది. కానీ ఆ డ్రిప్ సిస్టమ్ వల్ల నాకు గంట గంట పావు నాకు టైం పట్టేసింది. అది కూడా సమ్మర్లో అయితే ఈవినింగ్ మార్నింగ్ కూడా పెట్టాల్సి వచ్చేదండి వెళ్ళి. కానీ ఇప్పుడు ఈ డ్రిప్ సిస్టమ్ వల్ల చక్కగా వాటర్ మాత్రం మొక్కలకి చక్కగా అందుతుంది సమృద్ధిగాని. కాదంటే ఏమవుతుందంటే దానివల్ల కొంచెం మైనస్ ఏంటంటే డ్రిప్ సిస్టంలోని వాటరు ఎక్సెస్ అయినప్పుడు కిందకంటే కారిపోతుంది. అంటే డ్రిప్ అంటే డ్రాప్ డ్రాప్ పడుతుంది కదా, ఆ పడినప్పుడు ఒకే స్థలంలో పడి అది అలా కిందకి కారిపోతుంది. ఆ విధంగా పెట్టిన ఆ యొక్క డ్రిప్ నేను తప్పించి మరలా వేరే అంటే ఫ్లవర్స్ లాగా వచ్చే వాటిని పెట్టాను. అది కూడా ఎక్కువ వాటర్ అయితే కూడా ఎక్సెస్ అయిన వాటర్ కుండీలోంచి కిందకు వస్తుంది. అదొకటి అడ్జస్ట్ చేసుకోవాలి నేను. కానీ చూసారు, ఇదిగోండి కాయలు చూడండి ఎంత లావు అయిపోయినాయో. కానీ ఇంత లావైనా కూడా పెద్దగా ఏమీ ముదిరిపోలేదండి. ఇక ఏమైనా ఇంకొక 2 రోజులు లేట్ అయి ఉంటే కాయలు కష్టమైపోను, ముదిరిపోనేమో. ఇప్పుడు మాత్రం చక్కగా ఉన్నాయి ఈ కాయలు. దీంట్లో నేను కర్రీ చేయొచ్చు, ఆనపకాయ పచ్చడి చేసుకోవచ్చు, పప్పు ఆనపకాయ వండుకోవచ్చు, ఇంకా ఆనపకాయ హల్వా చేసుకోవచ్చు, ఇలా రకరకాలుగా చేసుకోవచ్చండి ఆనపకాయతోటి. ఇకపోతే పాదులు పెట్టుకునే సీజను, పాదులు పెట్టుకోండి. ఇక్కడ నేను సీతాఫలాలు కోస్తున్నానండి, పైకంటే పెరిగిపోయినాయి సీతాఫలాలు కోసుకోవడం. డ్రిప్ సిస్టమ్ గురించి నేను ఇంకోటి మాట ఏంటంటే ఆటోమేటిక్ డ్రిప్ సిస్టమ్ మాది. అది దానివల్ల ఏంటంటే టైమర్ మనం సెట్ చేసేస్తే చక్కగా టైంకి వాటర్ తీసేసుకుంటుందండి. మనం ఆన్ చేయడమే, అంటే ఇంక మనం పైకి వెళ్ళి ఆన్ చేయనక్కర్లేదు అనమాట. టైం సెట్ చేసేస్తే ఆ టైమర్ తోటి చక్కగా దానికి అదే ఆన్ అయిపోద్ది. వాటర్ ప్రతి మొక్కకి వెళ్ళిపోతాయి. నేను అలాగా 2 టైమ్స్ వెళ్ళేలాగా పెట్టుకున్నాను, సెట్ చేశాను. మార్నింగ్ ఈవినింగ్ అలా సెట్ చేసుకున్నామండి. ఇది చూసారా నిమ్మ చెట్టు అండి, ఎన్ని కాయలు ఉన్నాయో నిమ్మకాయలు. నిమ్మ చెట్టుని నేను కోయట్లేదు, వాటికి అయ్యి రాలిపోతున్నాయి తయారైన తర్వాత. అవి నేను ఇంకా తెచ్చుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మాత్రం తయారై ఉన్నాయని కొన్ని నేను కోస్తున్నాను. చాలా కాయ ఉందండి నిమ్మ చెట్టుని. అది మీకు నేను ఇంకా చెట్టు నేను దగ్గర నుంచి చూపిస్తాను మీకు నేను. ఇంకా లోపల కంటే ఆ కింద కంటే కొమ్మలు ఉన్నాయి, ఆ కొమ్మల నుంచి కాయలు కాసిస్తున్నాయండి. ఇది కుండీలో వేసిన నిమ్మ చెట్టు. ఒకసారి నిమ్మ చెట్టు గురించి నేను వీడియో కూడా తీసాను. ఇది 5 years మొక్క అండి. వేసినప్పటి నుంచి కూడా చాలా బాగా కాస్తుంది కాపు. చూసారా, ఇదిగోండి ఆనపకాయలు కోసాము, దానిమ్మకాయలు, మరి సీతాఫలాలు, నిమ్మకాయలు ఇవండి చేసిన హార్వెస్ట్. ఇంకా ఇప్పుడు జామకాయలు కోస్తున్నానండి. జామ చెట్టుని కూడా మీకు నేను చూపిస్తాను, నిమ్మ చెట్టుని కూడా మీకు చూపిస్తాను. ఏ కుండీలో వేసానో నిమ్మ చెట్టు అనేది, దానిమ్మ చెట్టుని. ఇదిగో చూసారా, ఇప్పుడు జామ చెట్టు, జామకాయలు అండి. ఈ జామ చెట్టు కాయలు చాలా బాగుంటాయి. రౌండ్ కాయలు, బాగా రౌండ్, అంత రౌండ్ కాయ తర్వాత చాలా స్వీట్గా ఉంటుంది ఈ జామ చెట్టు కాయ. ఆల్రెడీ నేను కోస్తూ ఉంటుంటాను దొరికినప్పుడల్లానే. ఇప్పుడు మీకు నిమ్మ చెట్టు, జామ చెట్టు రెండు చూపిస్తాను కదా. చూసారా నిమ్మ చెట్టు కాయలు చూడండి ఎంత పల్చగా, తొక్క పల్చగా ఉంటుంది, రసం బాగా ఉంటుంది, మంచి కాపు వస్తుంది ఈ చెట్టు. దీనిని నేను కుండీలో పెట్టాను. 5 years అవుతుంది ఈ మొక్క పెట్టి. అప్పుడప్పుడు నేను ట్రిమ్మింగ్ చేస్తూ ఉంటాను. చూసారు, ఇది కుండీ, ఇదండి కుండీ, ఈ కుండీలో పెట్టాను. దీని గురించి నేను ఒకసారి వీడియో కూడా చేశాను. తర్వాత జామ చెట్టు అండి. ఈ జామ చెట్టు కూడా మంచి కాపు కాస్తుంది, తర్వాత చాలా స్వీట్గా ఉంటుంది. ఇది కూడా నేను పెద్ద సైజు కుండీలోనే పెట్టాను.
ఇదండి ఈరోజు హార్వెస్ట్. మరి నెక్స్ట్ వీడియోలో నేను మట్టిని కలపడం మీకు చూపిస్తాను. ఇప్పుడు మనము వర్షాకాలం కాబట్టి పాదులు పెట్టుకునే టైము, చక్కగా మనము పండించుకోవడానికి మంచి విత్తనాలు పెట్టి మొక్కలు పెట్టి పండించడానికి మంచి అనువైన వాతావరణము కాబట్టి నేను మీకు మట్టి కలపడం కొత్తగా గార్డెన్ పెట్టుకునే వాళ్ళకి చూపిస్తాను. పాత మట్టిని పడేయకూడదండి. పాత మట్టిని కూడా మనం దాన్ని చక్కగా డ్రై లీవ్స్, కిచెన్ వేస్ట్ వేసి మంచిగా తయారు చేసుకోవచ్చు. మరి చిన్న ప్రేయర్ అండి చేస్తున్నాను. పరిశుద్ధులైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మీకు వందనాలు ప్రభా, స్తుతులు తండ్రి. దేవా, నాకు ఇచ్చిన గార్డెన్ కొరకే నీకు ఎంతో స్తుతి వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇలాగ హార్వెస్ట్ చేయడానికి చూపిన కృపను బట్టి వందనాలు. మరి కొత్తగా గార్డెన్ పెట్టుకునే వారికి కూడా మీరు సహాయం దయచేయండి. మరి ప్రతి ఒక్కరి గార్డెన్ కూడా మీకు కాపుదలు దయచేయండి. ఇలాగ మేము తండ్రి మంచిగా పండించుకుని, మరి ఎలాంటి కెమికల్స్ వేయకుండా ఆర్గానిక్ వేలో పండించుకుని ఇలాగా ఆకుకూరలు, కాయగూరలు, ఫ్రూట్స్ అన్నీ తినగలగడానికి మీరు నాకు చేసిన సహాయం కొరకు మీకు వందనాలు. మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని, యావత్ ప్రపంచాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాను. మీ కాపుదల, మీ భద్రత మాకు అనుగ్రహించి దీవించండి ప్రభా. మీ చిత్తం నెరవేరుస్తూ నీతి న్యాయములతో మేమందరము క్షేమంగా ఉండినట్లు, మిమ్మల్ని మహింపరిచినట్లుగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచమని, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వారికి సహాయం దయచేయమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Thanks for watching. Bye అండి.